అని.
నా పేరు అంగోతు రాంబాబు నాయక్. నేను సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షునిగా మరి తెలంగాణ రాష్ట్రంలో అంగంగా పనిచేస్తూ ఉన్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో గత వారం 10 రోజులుగా జరుగుతున్నటువంటి అరాచకాలు ఏదైతే ఉందో దానిని ప్రభుత్వమే ఆదుకోవాల్సినటువంటి అవసరము ప్రభుత్వం మీద ఉంది. అయినప్పటికీ గత వారం 10 రోజులుగా ఏదైతే లగచర్ల బాధితులు కుటుంబాలు ఏదైతే ఉన్నాయో అక్కడ ఉండబడినటువంటి గిరిజన లంబాడి ప్రజలే అధికంగా ఉండడము చాలా బాధాకరమైనటువంటి ఇష్యూ. కాబట్టి దానిని ప్రొటెక్ట్ చేయాలి.
ఏ రాజా ఇటే.
ఏదైతే ప్రభుత్వం వాళ్ళను కాపాడాల్సినటువంటి ప్రభుత్వమే మరి వాళ్ళను నిమ్మకు నీరెత్తినట్టుగా చూసుకొని కేసులు ఫాలో చేస్తున్నటువంటి అంశము మనం చూస్తూనే ఉన్నాం. అందుకనే నిన్న సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో మేము ప్రెస్ మీట్ పెట్టాము. ఆ రకంగానే ఏదైతే ఈరోజు మరి దీపాదాస్ మున్షి గారికి అలాగే టీపీసీసీ అధ్యక్షులు మరి ఇక్కడ గౌడ్ గారికి కలిసి వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. అయినప్పటికీ వాళ్ళకు మరి వాళ్ళు లేరు. మరి ఎక్కడైతే ఎంపీ గారు ఉన్నారో ఎంపీ గారికి ఇచ్చాము, బలరాం నాయక్ గారికి ఇచ్చాము, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మేము ఇవాళ ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఈ ప్రెస్ మీట్లో ఎవరికి అన్యాయం లేకుండా చేస్తాం, మాట్లాడతామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎలాంటి హామీలో వాళ్ళు మరి ప్రెస్ మీట్లో ఇచ్చినటువంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి కనుక వాళ్లకు మంచి రకమైనటువంటి అంశం కనుక రాకపోతే, వాళ్ళను బేషరతుగా విడుదల చేయకపోతే సేవాలాల్ సేనగా మేము మరో పోరాటాన్ని కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాను. జై సేవాలాల్.